భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఈరోజు చెన్నూరుకి భీమారం అవన్నీ చూసుకొని కోటపల్లికి రా.
సిఐటి తరపున, ఎస్ఐ కార్మిక సంఘం తరపున మేము కోటపల్లిలో వాళ్ళకు మద్దతు తెలుపుతాం.
తెలంగాణ రాష్ట్రంలో SFI భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లాలలో సైకిల్ యాత్రలు, పాద.
విద్యారంగ సంక్షేమ వసతి గృహాల సమస్యల పరిష్కారానికి మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ SFI జీపు జాతతో సమరభేరి మోగించింది. ఆగస్టు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు తలపెట్టిన SFI జీపు జాత మూడవ రోజు కోటపల్లి మండలానికి చేరుకోగా బృంద సభ్యులకు జిల్లా మండల డివైఏఐ సిఐటియు ఏఐకేఎస్ నాయకులు స్వాగతం పలికి తమ సంఘీభావం తెలిపారు. బకాయి పడ్డ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వెంటనే విడుదలతో సహా ప్రైవేటు విద్యా సంస్థల ఫీజు నియంత్రణ చట్టం అమలు తదితర అంశాలతో పాటు సంక్షేమ హాస్టళ్లకు, గురుకుల పాఠశాలకు సొంత భవనాల నిర్మాణం, హాస్టల్లో వారానికి ఒకసారి వైద్య పరీక్షలతో పాటు మెడికల్ కిట్లు అందించాలని, దాంతో పాటు గురుకుల పాఠశాలల సమస్యల పరిష్కారం, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా పాఠశాల, కళాశాలల హాస్టళ్లు అరకొర వస్తులతో పురాతన అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయని, జిల్లా వ్యాప్తంగా వేల సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు సరైన సౌకర్యాలు, వస్తులు లేక అద్దె భవనంలో తీవ్ర ఇబ్బందులు పాలు అవుతున్నారని, పాఠశాలలో మంచినీరు, మరుగుదొడ్లు, తరగతి గదులు సరిపడలేకపోవడంతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారని, విద్యార్థినులకు రెగ్యులర్ గా కాస్మెటిక్ ఛార్జీలు, బట్టలు, దుప్పట్లు ఇవ్వకపోవడం వల్ల వారి పరిస్థితి దారుణంగా ఉందని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. హాస్టళ్లలో విద్యార్థులకు సరైన భోజనం, పోషక ఆహారాలు అందించకపోవడంతో రోగాల బారిన పడుతున్నారని, అనారోగ్యం బారిన పడినప్పుడు సకాలంలో వైద్యం అందించలేని దుస్థితిలో విద్యా వ్యవస్థ ఉందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా కార్యదర్శి ఈదునూరి అభినవ్, మండల సిఐటియు నాయకులు ప్రవీణ్, డివైఎఫ్ఐ జిల్లా మరియు మండల నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘం ఏఐకేఎస్ నాయకురాలు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 S F జిందాబాద్ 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 SFI జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
తెలంగాణ రాష్ట్రంలో SFI భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లాలలో సైకిల్ యాత్రలు, పాదయాత్రలు, జీపు జాతలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లాలో కూడా పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్న పద్దెనిమిది మండలాలు కూడా SFIగా మంచిర్యాల జిల్లా కమిటీగా యాత్ర చేయడం జరుగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయో ఎనిమిది వేల కోట్లని రిలీజ్ చేయాలని చేస్తున్నాం. అదేవిధంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు చెప్పుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మధ్యాహ్న భోజనానికి పాఠశాలలో పెట్టే మధ్యాహ్న భోజనానికి ఆ నిధులు సరిపోవట్లేదు కాబట్టి నిధులు పెంచమని అడుగుతున్నాం. అద్దె భవనాల్లో గురుకులాలు నడుస్తున్నాయి. అనేక సమస్యలలో వాళ్ళు విద్యార్థులు ఈరోజు చదువుకుంటున్నారు. కాబట్టి అద్దె భవనాల్లో నడుస్తున్న గురుకులాలకు సొంత భవనాలు కట్టాలని, అదేవిధంగా సంక్షేమ హాస్టళ్ళు శిథిలావస్థలో ఉన్నాయి. అందులో చదివే విద్యార్థులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. శిథిలావస్థలో ఉన్న సంక్షేమ హాస్టళ్లకు పక్కా భవనాలు కట్టించాలని. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే చెన్నూరు నియోజకవర్గం కోటపల్లిలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ ఏదైతే ఉందో ఈరోజు జైపూర్లో నడుస్తున్నటువంటి సమస్యని మనం ఈరోజు చూస్తున్నాం. ఇది కోటపల్లికి పేరు అక్కడ కోటపల్లిలో ఉంటుంది, హాస్టల్ మాత్రం జైపూర్లో ఉంటుంది. ఇది ఏంటిదని ఈ ప్రభుత్వాన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం. కోటపల్లి హాస్టల్ని కోటపల్లిలోనే నడిచే విధంగా పక్కా భవనం కట్టించి కోటపల్లిలో నడిపించాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. చెన్నూరు ప్రాంతంలో టెక్నికల్ విద్య చదువుకోవడానికి విద్యార్థులకు ఒక ఐటీఐ కాలేజ్ లేని పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి ఈ ప్రాంత విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ చెన్నూరు ప్రాంతంలో ఒక ఐటీఐ కాలేజీని ఏర్పాటు చేయాలని ఈరోజు మేము SFIగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాకు ఒక ఇంజనీరింగ్ కాలేజీ లేదు, ఒక ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేయాలని కూడా ఈరోజు SFIగా మేము ఈ డిమాండ్స్ పెట్టుకొని, స్థానిక డిమాండ్స్, రాష్ట్ర డిమాండ్స్ పెట్టుకొని మేము చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి కళ్ళు తెరుచుకొని విద్యార్థులకు ఉన్న సమస్యలు పరిష్కరించాలని SFI భారత విద్యార్థి ఫెడరేషన్ మంచిర్యాల జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఈరోజు చెన్నూరుకి భీమారం అవన్నీ చూసుకొని కోటపల్లికి రావడం జరిగింది. చాలా సంతోషకర విషయం. విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు కోటపల్లిలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కొన్ని హాస్టల్స్, అదేవిధంగా కొన్ని స్కూళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ హాస్టల్ ఏదైతే ఉందో శిథిలవాసికు ఎస్సీ బాయ్స్ శిథిలవాసికు చేరింది. దాన్ని ఇంతవరకు కూడా ఎన్నో ఎంతోమంది అధికారులు వచ్చి అక్కడ బర్త్డేలు అదేవిధంగా మేము చేస్తాం, మేము ఉందాం అని చెప్పేసి ఉన్నత అధికారులు అక్కడ చేసుకోవడం ఉండడం తప్ప అని ఇంతవరకు ఎవరు కూడా అక్కడ దాన్ని పట్టించుకోవడం నాదుడే కరువయిండు. మన మంత్రి అయితే ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా మేము చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చినాయి కూడా ఇంతవరకు కూడా ఎవరు చేయలేదు. విద్యార్థులు చాలా వరకు చాలా విద్యా వ్యవస్థ కూడా కుంటుపడుతుంది. హాస్టల్ విద్యార్థులు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జీవో నెంబర్ ప్రకారం ఏదైతే ఉందో ప్రతి విద్యార్థి ప్రతి మండలానికి ప్రతి మండలానికి ఏదైతే ఉందో జీవో నెంబర్ వన్ ప్రకారం మండలానికి ఒకటి కళాశాల ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఎంఈఓ పోర్తును బస్ట్ భర్తీ చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మా దగ్గరికి వచ్చినప్పుడు వారందరినీ కలుసుకొని విద్యార్థులు మాకు స్వాగతం పలికి చాలా వరకు మాకు సహాయం చేసినారు. వారి సమస్యలు కూడా మాకు చెప్పుకోవడం జరిగింది. దీనికి మేము డివైఎఫ్ఐ తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో SFI జీవయాత్ర మొదలైంది పద్దెనిమిది తారీఖు రోజు. ఇప్పటికీ మూడు రోజుల పంటి మండలాలు మొత్తం కూడా కవర్ చేస్తూ కోటపల్లి మండలికి వచ్చారు. అదేవిధంగా సిఐటి తరపున, ఎస్ఐ కార్మిక సంఘం తరపున మేము కోటపల్లిలో వాళ్ళకు మద్దతు తెలుపుతా ఉన్నాము. ఎందుకు అనంటే ఇవాళ కోటపల్లి మోడల్ స్కూల్లో, ఇవాళ కోటపల్లి మోడల్ హై స్కూల్ ఇక్కడ ఉంది, కానీ కాకపోతే హాస్టల్ మాత్రం జైపూర్లో ఉంది. దానికి మోడల్ స్కూల్కు ఎదురుగా ఇవాళ ఐదు ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలాన్ని వేరే వాళ్ళు కబ్జా చేసుకొని ఇక్కడ స్థలం లేదు అని జైపూర్కు తరలించడం జరిగింది. అదేవిధంగా మేము దానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము, అది ఇక్కడికి అది ప్రభుత్వ భూమిగా గుర్తించి హాస్టల్ని ఇక్కడ కట్టి వాళ్ళని ఇక్కడనే స్టడీ చేయాలని మేము విద్యార్థి సంఘంగా కానీ, సిఐటియు కానీ, వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకు అని అంటే ఇవాళ పిల్లలు తల్లిదండ్రులు అక్కడికి పోతే కోటపల్లి పొమ్మంటారు, తెలియని వాళ్ళు చాలామంది కూడా జైపూర్లో పోతే కోటపల్లి పొమ్మంటారు, కోటపల్లి పోతే జైపూర్ పొమ్మంటారు. అట్లా కాకుండా వాళ్ళు కూడా కోటపల్లికి వచ్చే పని కావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే అధికారులు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇవాళ రేపు, వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు ఆడికిడికి తిరుగుతూ టైం వేస్ట్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఇక్కడికే హాస్టల్ ఇక్కడికే వచ్చి ఇక్కడనే కట్టి ఇక్కడనే పని చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.